హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Friends, ఈరోజు మేమందరికీ చాలా మంచి ఒక టాపిక్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఒక మంచి సక్సెస్ స్టోరీ, అలాగే మనం కూడా ఆ సక్సెస్ స్టోరీ ద్వారా ఏం తెలుసుకోగలము, అలాగే వాళ్ళలాగా అవ్వాలంటే మనం ఏం చేయాలి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్ అండి, మనకు తెలిసిన ఒక పర్సను, సిక్స్టీన్ ఇయర్స్ గ్యాప్ అండి. తనకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. దానివల్ల హస్బెండ్ జాబ్ వల్ల తను సిక్స్టీన్ ఇయర్స్ గ్యాప్, బీటెక్ చదివినా కూడా సిక్స్టీన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. సో అటువంటి టైంలో ఎవరైనా మంచి ప్యాకేజ్తో జాబ్ కొడతారా అంటే డౌటే కదా. సో తను మాత్రం కొట్టడం జరిగింది. ఎలా అంటే తన పేరే ఏంజెలినా దైసీ అండి. సో తను sixteen years gap sixteen years gap తర్వాత ఫ్రెషర్ నుండి అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మొటిలి ఏదైతే మొటివిటీ ల్యాబ్స్లో చాలా మంచి ప్యాకేజ్తో ఇక్కడ జాబ్ అయితే సాధించడం జరిగింది. తనొక్కటే కాదు, ఇలాంటి చాలా సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. సీనియర్ సిస్టమ్ ఇంజనీర్ నుండి పవర్ బిఐ డెవలపర్గా, ఫ్రెషర్స్ నుండి ఎంఎల్ ఇంటర్న్గా, ఇలా చాలామంది జాబ్స్ అయితే సాధించడం జరిగింది. సో వీళ్ళందరూ ఎలా సాధించారంటే ఈ ఒడిన్ స్కూల్కి సంబంధించిన ఏదైతే డేటా సైన్స్కి సంబంధించిన కోర్సు నేర్చుకొని ఈ జాబ్స్ అయితే సాధించడం జరిగింది. ఎందుకు ఇది ఎంత సక్సెస్ అవుతుంది అనేది ఇప్పుడు క్లియర్గా మనం ఒకసారి చూసుకుందామండి. సో ఈ ఒడిన్ స్కూల్కి ప్లే స్టోర్లో దాదాపుగా గూగుల్ నుండి మనకు థర్టీన్ హండ్రెడ్ రివ్యూస్ ఉన్నాయి. ఫోర్ పాయింట్ సిక్స్ రేటింగ్ అయితే ఉంది గూగుల్లో చూసుకుంటే. ఈ Data Science కోర్స్లో మనకి ఇక్కడ చూసుకుంటే లైవ్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు, లైవ్ కోర్స్ అయితే మనకు చెప్తారు. దాంతోపాటు ఏదైతే మనకు ఈ సిక్స్ మంత్స్ కోర్స్ ఉంటుంది, ఇది అందులో జాబ్కి ఎలా రెడీగా ఉండాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దాంతోపాటు ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అయితే ఉంటుంది. సో మనము జాబ్ వచ్చిన తర్వాత ఏదైనా ఒక ప్రాజెక్ట్లో అలాట్ చేస్తే ఏ విధంగా వర్క్ చేయాలి ఏంటి అనేది ఇక్కడ క్లారిటీగా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్లిమిటెడ్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ Data Science Course అనేది మీరు ఒక సిక్స్ మంత్స్లో కంప్లీట్గా నేర్చుకోవడం జరుగుతుంది. సో వీళ్ళకి సంబంధించిన కొత్త బ్యాచ్ అనేది ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ స్టార్ట్ అయితే అవ్వబోతుంది. సో ఇక్కడ మనకు ninety two point eight percent average C T C hike ఉంటుంది వేరే జాబ్ నుండి ఈ జాబ్కి. Five hundred plus hiring partners ఇక్కడ ఉన్నారు. So present four thousand plus active learners ఇందులో అయితే కోర్సులు అయితే నేర్చుకుంటున్నారు. ఈ కోర్స్ హైలైట్స్ చూసుకుంటే one fifteen plus live sessions అయితే ఉంటాయి, five thirty plus self paced learning resources ఉంటాయి, two thirty plus assignments and projects ఉంటాయి, sixty plus practice and aptitude టెస్ట్లు అయితే ఉంటాయి, అలాగే లైవ్ డౌట్ క్లారిఫికేషన్ అయితే ఉంటుంది, ల్యాబ్స్ ఉంటాయి for hands on experience, dedicated placement support అయితే ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఉంది ఈ కోర్స్ జాయిన్ అవ్వాలంటే. సో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ హైరింగ్ ఆర్గనైజేషన్స్ అని చెప్పాను కదా, సో అవన్నీ కూడా చాలా పెద్ద కంపెనీసే, మీరైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ Data Science కోర్సుకు సంబంధించిన ఓవర్ వ్యూ చూసుకుంటే ఇక్కడ మనకి ఏం నేర్పిస్తారు అనేది కూడా క్లారిటీగా మనమైతే తెలుసుకోవచ్చు.
ఇందులో హయ్యెస్ట్ శాలరీ ఇప్పటిదాకా ఇక్కడ పొందింది ఫార్టీ ల్యాక్స్ పర్ యానం అండి. Medium salary eight lakh per annum అయితే లభించడం జరుగుతుంది. స్కిల్స్ వచ్చి మనకు ఎస్క్యూఎల్, ఎక్సెల్, పవర్ బిఐ లాంటివి కావాల్సి అయితే ఉంటుంది ఈ Data Science జాబ్ మనం సాధించాలంటే. సో అవన్నీ కూడా వీరైతే నేర్పించడం జరుగుతుంది. ఈ Data Science Course సిలబస్ ఏముంటుందని క్లియర్గా మనం ఒక్కసారి చూసుకుంటే ఎస్క్యూఎల్ ఉంటుంది, పైథాన్ ఉంటుంది, మినీ క్యాప్స్టోన్ ఉంటుంది, ఇక్కడ అప్లైడ్ స్టాటిస్టిక్స్ ఉంటాయి, machine learning, data analysis, generative A I, Power B I, capstone project ఇలాంటి చాలా ఉంటాయి. బోనస్గా పవర్ బిఐ నేర్పిస్తారు, story telling, S Q L extra resources, Python extra resources, Snowflake, Databricks, G P T, Azure Data Factory, advance Excel, N L P, deep learning, R, PySpark ఇలాంటి బోనస్ కోర్సెస్ కూడా ఉంటాయి. కెరీర్ యాక్సలరేషన్ స్కిల్స్ చూసుకుంటే communication skills, learning how to learn, confidence doubler, emotional intelligence mastery ఇలాంటి చాలా రకాల మనకు ఇక్కడ కమ్యూనికేషన్ బిల్డప్ కోర్సెస్ కూడా అయితే ఉండడం జరుగుతుంది. టూల్స్ చూసుకుంటే పైథాను, మైఎస్క్యూఎల్, నంపి ఇలాంటి చాలా రకాల టూల్స్ కూడా ఇక్కడ యూజ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీద అయితే నేర్పించడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. ఇంట్లోనే ఉండి మనం ఈ కోర్స్ అయితే నేర్చుకునే అవకాశం అయితే ఉంది. సో దీనికోసం ఎటువంటి చాలా మంచి శాలరీతో మీరు జాబ్ సాధించాలి అంటే ఈ ఒడిన్ స్కూల్కి సంబంధించిన కొత్త బ్యాచ్ అయితే మనకు స్టార్ట్ అయితే అవబోతుంది.
సో దీనికి సంబంధించిన కోర్స్ ఫీజు చూసుకుంటే seventy five thousand plus G S T అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఒక ఆఫర్ అయితే నడుస్తుంది. ఎర్లీ బర్డ్ ఆఫర్ కింద టెన్ థౌసండ్ వరకు ఇక్కడ ఆఫ్ ఉంటుంది. అది ఫస్ట్ హండ్రెడ్ సీట్స్కి మాత్రమే. మీ సీట్ రిజర్వ్ చేసుకోవడానికి ఫైవ్ థౌసండ్ ప్లస్ జిఎస్టీ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ వెంటనే మీ సీట్ అయితే రిజర్వ్ చేసుకోండి.
ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ మనకు దీనికి సంబంధించిన బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా ఏమున్నా కూడా ఇక్కడ వీళ్ళకి సంబంధించిన మెంటర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికోసం రస్ జస్ట్ మీరు మీ first name, last name, email address, mobile number, ఎప్పుడు మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారు, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అనే దాన్ని ఇక్కడ పెట్టి రిక్వెస్ట్ కాల్ బ్యాక్ మీద క్లిక్ చేయండి. వాళ్ళే కాంటాక్ట్ అయ్యి మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మీకు నచ్చితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఈ కోర్స్ జాయిన్ అయిన తర్వాత మీకు ఫీజుకి సంబంధించి ఈఎంఐ ఆప్షన్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి యూటిలైజ్ చేసుకోండి ఆపర్చునిటీ అనేది. ప్రజెంట్ Data Science అనేది ట్రెండింగ్ కోర్సు, చాలా మంచి హై శాలరీతో ఇక్కడ జాబ్స్ అయితే వీటికి సంబంధించిన కోర్సుకు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకొని కోర్స్ నేర్చుకొని తర్వాత జాబ్ అనేది కొట్టండి. సో ఏదైనా స్కిల్ ఉంటేనే మనకు జాబ్స్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.